అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష మీరు చెప్తున్నారు ఇందాకే అమ్మ నేను లాస్ట్ లో మాట్లాడతా ఈ రోజు అదే విధంగా అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక పోలీస్ ఒక కేసు వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి సంబంధించి చార్జ్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఒక లాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క డిపా లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ కూడా స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాల్లో ఫోరెన్సిక్ లాబొరేటరీ కనుక ఉంటే నిర్మాణం జరిగిం ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగైదు నెలలు శిక్ష పడి నేరసన్న వాళ్ళు ఈ రోజు జైలు శిక్ష అనుభవించే ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ల్యాప్సెస్ ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి ఫోర్ వీలర్స్ అని ఫోర్ వీల్స్ అన్నారు టూ వీల్స్ అన్నారు ఎక్కడ మంత్రి గారు మంత్రి గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం వినాలి ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి మీ ఒక్క ప్రశ్నకే

మేడం గారు చెప్పిన దర మేడం గారు చెప్పిన ద నేను మీకు మెయిల్ మేడం మేడం మీరు చేర్ తో మాట్లాడండి చాలు అనకూడదు కాబట్టి నాగుతున్నా ఇప్పుడు వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ఉంది మీరే చెప్పండి సబ్జెక్ట్ అడిగిన మేడం మీరు సాబ్ కూడా వినే ఓపిక్ మేడం మీరు వాస్తవాలు చెప్తుంటే అంత బాగుంది వాస్తవాలు చెప్తుంటా మేడంగా ఉంటారు మీకు మేడం మీరు చేర్ తో మాట్లాడండి ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా కనుక నేను కేసు స్టడీస్ కూడా చూసాను అధ్యక్ష నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనకి సంబంధించి ప్రతి ఒక్క కేసు కి సంబంధించిన కేసు స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడు అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గాంజాయి అరికట్టడానికి నాయకుడు మా నాయకుడు గంజాయి నార్కోటి ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష ఐదు సంవత్సరాల్లో గంజాయి గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని పేర్ల గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటనలు ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ టైం ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద బీట వేసింది మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం స్పెషల్ కోర్టులు ఏర్పాటు చేసి ఎవరైతే నిందితున్నారో వాళ్ళకి త్వరితగతిన శిక్షలు పడేటట్టుగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది మహిళల విషయంలో ఇంక్లూడింగ్

Do subscribe Saksham Vizag. Watch, like, share and comment. Thank you.